నందీశ్వర గోత్రోద్భవస్య యాపురం సుధాకర నామధేయస్య ధర్మపత్ని పుష్పలతా సమేతస్య నందీశ్వర గోత్రోద్భవస్య భూర్గుపల్లి మల్లేశం నామధేయస్య ధర్మపత్ని అరుణా సమేతస్య నందీశ్వర గోత్రోద్భవస్య అత్తెల్లి వీరకాంతం నామధేయస్య ధర్మపత్ని రేఖారాణి సమేతస్య నందీశ్వర గోత్రోద్భవస్య సుఖం శెట్టి సాంబమూర్తి నామధేయస్య ధర్మపత్ని ఉమాదేవి సమేతస్య నందీశ్వర గోత్రోద్భవస్య పత్తి ఉదయకాంత నామధేయస్య ధర్మపత్ని ప్రసన్నా సమేతస్య నందీశ్వర గోత్రోద్భవస్య చిత్తల రామలింగం నామధేయస్య ధర్మపత్ని అన్నపూర్ణ సమేతస్య నందీశ్వర గోత్రోద్భవస్య అల్లం.
దీన్ని జరుగుమానండి, ఇది మధ్యలో వస్తున్నది. అక్కడ చూడు, ఫోటోలు వస్తావు నువ్వు.
కొప్పు చూడు, గొప్పందం చూడు, కొప్పున ఉన్న పూలను చూడు, సాలింతే పాట.
అంతే.
విజయ, గోదమ్మ ఎంత కొంచెం.
ఆయిలా? ఒక్క నిమిషం, ఇది ఒక్క రౌండ్.
నవ్వండి నవ్వండి నవ్వండి.
అందరంటే నవ్వండి. కిలకిలా నవ్వు, కిలకిలా కిలకిలా నవ్వులేవమ్మా, గల్లు గల్లు గల్లుమని కదలినవమ్మా, అష్టలక్ష్మి రూపిణి ఆనందదాయిని అష్టాక్షరి నాయకి ఆదుకోవమ్మా, కిలకిలా కిలకిలా నవ్వులేవమ్మా.
బేటా
ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి పండ్లన్నీ. అక్కడ కూడా ఫ్రిడ్జ్ లో పెట్టేసి.
ఇది ఒకటి ఎలకలాక నా దిక్కుపోతే దాని చెవులు.
ఫోటోగ్రాఫర్ కి పైసా కట్టు మంచి పంపించండి, మీకు అందరికీ పంపిస్తాం. ఆమె నిలవకుండా పట్టుకొని ఇయ్యండి ఫోన్ నంబర్.
దీన్ని జరుగుమానండి, ఇది మధ్యలో వస్తున్నది. అక్కడ చూడు, ఫోటోలు వస్తావు నువ్వు.
కొప్పు చూడు, కొప్పందం చూడు, కొప్పున ఉన్న పూలను చూడు, సాలింతే పాట.
అంతే.
ఓ విజయ, గోదమ్మ ఎంత కొంచెం.